హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన టాపిక్ ప్రధానమంత్రి ఉపాధి కల్పన పథకం. దీనినే prime minister employment generation programme అని కూడా అంటారు. దీని గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, పది మందికి ఉపయోగపడుతుంది తప్పకుండా షేర్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. Prime minister employment generation programme, ప్రధానమంత్రి ఉపాధి కల్పన పథకం అసలు అంటే ఏంటి? పద్దెనిమిది సంవత్సరాలు నిండిన నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధి కల్పించడం కోసం సబ్సిడీతో కూడిన రుణాలు అందించడమే prime minister employment generation programme, ప్రధానమంత్రి ఉపాధి కల్పన పథకం. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధి కల్పించడం కోసం సబ్సిడీతో కూడిన రుణాలు అందించడమే ప్రధానమంత్రి ఉపాధి కల్పన పథకం యొక్క ఉద్దేశం. నిజంగా నిరుద్యోగ యువతకు ఇది మంచి అవకాశం. ఈ పథకం ద్వారా పది లక్షల వరకు సబ్సిడీతో కూడిన రుణాలు అందించనున్నారు. అదేవిధంగా చదువుతో సంబంధం లేకుండా ఈ పథకం వర్తించనుంది. అంటే హయ్యర్ స్టడీస్ చదవని అవసరం లేదండి. మినిమం ఎయిత్ క్లాసు విద్యార్హతగా ఎయిత్ క్లాస్ అనేది తీసుకోవడం జరిగింది. ఎనిమిదో తరగతిని తీసుకోవడం జరుగుతుంది. ఎయిత్ క్లాస్ పాస్ అవ్వాలి లేదా ఎయిత్ క్లాస్ కన్నా తక్కువ చదువుకున్న అవకాశం అనేది ఇవ్వనున్నారు నిరుద్యోగ యువతకు. ఎంత లోన్ అనేది ఇస్తారు? ఉత్పత్తి తయారీ యూనిట్స్, ఉత్పత్తి కానీ తయారీ యూనిట్స్కి కానీ పది లక్షల వరకు లోన్ ఇవ్వనున్నారు. అదేవిధంగా సర్వీసింగ్ యూనిట్స్కి ఐదు లక్షల వరకు లోన్ అనేది ఇవ్వనున్నారు. ఎవరైనా తయారు చేసే తయారు చేసే యూనిట్ పెట్టుకున్నట్లయితే వారికి పది లక్షల వరకు లోన్ లభించనుంది. అదే సర్వీస్ పరంగా యూనిట్స్ స్థాపించే వారికి ఐదు లక్షల వరకు లోన్ అనేది ఇవ్వనున్నారు. విద్యార్హత అనేది ఎయిత్ క్లాస్ పాస్ అయి ఉండాలండి. మరీ చదువుకోని వారికి అవకాశం ఉంటుందా అంటే ఉంటుంది. ఎయిత్ క్లాస్ కన్నా తక్కువ చదువుకున్న వారికి కూడా సబ్సిడీతో కూడిన రుణం అనేది లభించనుంది. పెద్దగా చదువుకోకపోయినా ఎవరైతే స్వయం ఉపాధి పొందాలి అనుకుంటున్నారో ఇది మంచి అవకాశం అండి. Eighth class eighth class below చదువుకున్న వారికి ఇది మంచి అవకాశం. వారు సొంతగా యూనిట్స్ స్థాపించి వారు స్వయం ఉపాధి పొందవచ్చు. సబ్సిడీ లోన్ అంటున్నారు, మరి ఎంత సబ్సిడీ లభిస్తుంది? ఈ పథకంలో సబ్సిడీ అనేది రెండు రకాలుగా ఇవ్వడం జరుగుతుంది. S C, S T, O B C, women, minorities, దివ్యాంగులు, ఎక్స్ సర్వీస్ మ్యాన్కు వీరు అర్బన్ ప్రాంతానికి చెందిన వారైతే ఇరవై ఐదు శాతం సబ్సిడీ అనేది లభిస్తుంది. అదే గనక S C, S T, O B C, women, minorities, దివ్యాంగులు, ఎక్స్ సర్వీస్ మ్యాన్ వీరు రూరల్ ప్రాంతాలకు చెందిన వారైతే థర్టీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీ అనేది లభిస్తుంది. అదేవిధంగా జనరల్ కేటగిరీకి చెందిన వారు వీరు అర్బన్ ప్రాంతానికి చెందిన వారైతే పదిహేను శాతం సబ్సిడీ లభిస్తుంది. రూరల్ ప్రాంతానికి చెందిన వారైతే ఇరవై ఐదు శాతం సబ్సిడీ అనేది లభిస్తుంది. యూనిట్ స్థాపనకు మీ వంతు మీరు వాటా పెట్టాల్సి ఉంటుందండి. అది ఎంత అనేది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. జనరల్ కేటగిరీ వారైతే పది శాతం వరకు మీరు కాంట్రిబ్యూషన్ అనేది చేయాల్సి ఉంటుంది. పది శాతం వాటా మీరు పెట్టుబడిలో పెట్టాలి. ఫర్ ఎగ్జాంపుల్, పెట్టుబడి యూనిట్ స్థాపనకు పది లక్షల పెట్టుబడి అవసరమవుతుంది. అయితే లబ్ధిదారుని వాటా కింద టెన్ పర్సెంట్ అంటే లక్ష రూపాయలు మీరు ఇన్వెస్ట్ చేయాల్సి ఉంటుంది. మీకు అర్బన్ ప్రాంతం అయితే జనరల్ వారికి అర్బన్ ప్రాంతానికి అయితే పదిహేను శాతం సబ్సిడీ అనేది లభిస్తుంది. రూరల్ ప్రాంతానికి అయితే ఇరవై ఐదు శాతం అనేది సబ్సిడీ లభిస్తుంది. పది శాతం మీరు పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది. అదే S C, S T, O B C, women, minority, దివ్యాంగులు, ఎక్స్ సర్వీస్ మ్యాన్ వీరు ఐదు శాతం ఇన్వెస్ట్ చేస్తే సరిపోతుంది. అంటే పది లక్షల యూనిట్ స్థాపించాలి అనుకుంటే ఐదు శాతం అంటే యాభై వేలు మీరు ఇన్వెస్ట్ చేయాల్సి ఉంటుంది. అర్బన్ ప్రాంతం అయితే ఇరవై ఐదు శాతం సబ్సిడీ అనేది లభిస్తుంది. రూరల్ ప్రాంతం అయితే ముప్పై ఐదు శాతం సబ్సిడీ అనేది లభిస్తుంది. అదే మీరు ఐదు లక్షల యూనిట్ స్థాపించాలి అనుకుంటే ఐదు శాతం అంటే ఇరవై ఐదు వేలు మీరు ఇన్వెస్ట్ చేయాల్సి ఉంటుంది. ఇంకో ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే అండి, నూతనంగా స్థాపించే యూనిట్స్కి మాత్రమే కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ అనేది ఇవ్వనుంది. ఇది గమనించగలరు. నూతనంగా స్థాపించే యూనిట్స్కి మాత్రమే కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ అనేది ఇవ్వనుంది. ఓకేనండి. ప్రధానమంత్రి ఉపాధి కల్పన పథకం ద్వారా పది లక్షల వరకు సబ్సిడీతో కూడిన రుణాలు లభించనున్నాయి. ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చును. W W W dot K V I C online dot G O V dot in slash P M E G P M E G P ఈ పోర్టల్ ఈ పోర్టల్లో మీరు అప్లై చేసుకోవచ్చును. మీకు దగ్గరలోని మీ సేవ లేదా సిఎస్సి సెంటర్స్కి వెళ్ళైనా అప్లై చేసుకోవచ్చును. ప్రధానమంత్రి ఉపాధి కల్పన పథకం ద్వారా పది లక్షల వరకు సబ్సిడీతో కూడిన రుణాలు లభించనున్నాయి. ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చును. W W W dot K V I C online dot G O V dot in slash P M E G P ఈ portal W W W dot K V I C online dot G O V dot in slash P M E G P E portal ద్వారా మీరే స్వయంగా అప్లై చేసుకోవచ్చును. లేదా మీ దగ్గరలోని మీ సేవ లేదా సిఎస్సి సెంటర్స్కి వెళ్ళైనా అప్లై చేసుకోవచ్చును. ఈ పథకం అమలు చేస్తున్న సంస్థలు జిల్లా పరిశ్రమల కేంద్రం, ఖాదీ మరియు గ్రామీణ పరిశ్రమల కమిషన్ కేవీఐసి, ఏపీ ఖాదీ మరియు గ్రామీణ పరిశ్రమ మండలి A P K V I B, coir board coir board ద్వారా కొబ్బరి ఆధారిత పరిశ్రమలను ప్రోత్సహిస్తున్నారు. ఈ పథకం గురించి బ్రీఫ్గా చెప్తున్నాను. పథకం పేరు వచ్చేసరికి Prime Minister Employment Generation Programme, ప్రధానమంత్రి ఉపాధి కల్పన పథకం. వయసు పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి. విద్యార్హత ఎనిమిదవ తరగతి పాస్ అయి ఉండాలి లేదా అంతకన్నా తక్కువ చదువుకున్న అర్హులే. లోన్ అనేది ఉత్పత్తి తయారీ యూనిట్స్కి పది లక్షలు ఇస్తారు. సర్వీసింగ్ యూనిట్స్కి ఫైవ్ ల్యాక్స్ అనేది ఇస్తారు. సర్వీసింగ్ యూనిట్స్కి ఐదు లక్షలు అనేది ఇవ్వడం జరుగుతుంది. సబ్సిడీ అనేది జనరల్ కేటగిరీ వారికి పట్టణ ప్రాంతంలో ఉన్నవారైతే పదిహేను శాతం, గ్రామీణ ప్రాంతంలో ఉన్నవారైతే ఇరవై ఐదు శాతం అనేది లభించనుంది. మొత్తం పెట్టుబడిలో వీరు పది శాతం లబ్ధిదారుడు వాటా ఉండాలి. మొత్తం పెట్టుబడిలో పది శాతం లబ్ధిదారుడు వాటా అనేది ఉండాలి. S C, S T, O B C, women, minority, ex service man, దివ్యాంగులకైతే పట్టణ ప్రాంతంలో అయితే ముప్పై ఐదు పర్సెంట్ సబ్సిడీ లభించనుంది. గ్రామీణ ప్రాంతం అయితే ఇరవై ఐదు శాతం సబ్సిడీ లభించనుంది. వీరు మొత్తం పెట్టుబడిలో ఐదు శాతం లబ్ధిదారుడు వాటా పెట్టుబడిలో ఉండాలి.
నూతనంగా స్థాపించే యూనిట్స్కు మాత్రమే సబ్సిడీ వర్తించనుంది, గుర్తుంచుకోండి. ఎవరైతే యూనిట్స్ స్థాపించాలి అనే ఆసక్తికరంగా ఉన్నారో వారందరూ ఈ అవకాశం సద్వినియోగపరచుకోండి. దరఖాస్తు ఆన్లైన్ ద్వారా W W W dot K V I C online dot G O V dot in slash P M E G P ఈ పోర్టల్లో మీరే దరఖాస్తు చేసుకోవచ్చును, లేదా మీ దగ్గరలోని మీ సేవ లేదా సిఎస్సి సెంటర్ విజిట్ చేసి అప్లై చేసుకోవచ్చును. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ చూస్తూ ఉండండి. Thank you. Please subscribe.